కేంద్ర ప్రభుత్వం రైతన్నలకు శుభవార్తనైతే అందించింది. ఈ తేదీలోగా ప్రతి ఒక్కరి ఖాతాలో రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతుంది. అదేంటి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా లైక్ అయితే చేయండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన మొదటి రోజున ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పదిహేడవ విడత ఫైల్పై సంతకం అయితే చేశారు. ఇప్పుడు వాయిదాల విడుదల తేదీ కూడా ముగిసింది. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన pm Kisan యోజన పదిహేడవ విడత విడుదల తేదీ గురించి కేంద్ర వ్యవసాయ శాఖ, రైతు సంక్షేమం మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలియజేశారు. ప్రధాన్ మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద పదిహేడవ విడత జూన్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో రైతుల ఖాతాలకు విడుదలైతే చేయబోతుంది. అటువంటి పరిస్థితుల్లో వచ్చే వారం కంటే ఈ మంగళవారం నుంచే దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు అయితే ఈ కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న pm Kisan యోజన ద్వారా దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల మంది రైతుల ఖాతాల్లో ఇరవై వేల కోట్లకు పైగా జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలియజేశారు. ఈ డబ్బును డిటిడి ద్వారా ఆ రైతుల ఖాతాలకు బదిలీ చేయనున్నట్లయితే వాళ్ళు వివరించారు. ఈ రోజు అంటే ఈ పద్దెనిమిది జూన్ పద్దెనిమిది నుంచి మొదలుకొని ఇరవై రెండో తేదీ లోపల ఈ సమయానికైతే సాయంత్రం నాలుగు గంటల నుండి అయితే ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే ఈ రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతుంది కేంద్ర సర్కార్. సో ఈరోజు వచ్చిన అప్డేట్ ఇదండి. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి.